అగ్నికి ఆహుతి అయిన గృహాలు. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా ఇంటికి నిప్పు అంటుకుని ప్రక్కనే ఉన్న మరో రెండు ఇళ్లు, మొత్తం మూడు పూరిళ్లు పూర్తిగా దగ్ధమైన ఘటన నిజాంపట్నం హార్బర్లో జరిగింది. రెవెన్యూ అధికారులు మరియు బాధితులు తెలిపిన వివరాల ప్రకారం నిజాంపట్నం హార్బర్కు చెందిన పెదకాపు నాగమణి, సింగోతు మస్తాన్ రావు, నాయుడు మధుసూదన్ రావులు హార్బర్లో గత కొన్ని సంవత్సరాల నుండి కుటుంబ సభ్యులతో సహా చేపల వేట చేస్తూ జీవిస్తున్నారు. ఈ క్రమంలో ఆదివారం రాత్రి ఇంట్లో షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు చెలరేగి పక్కనే ఉన్న మరో రెండు ఇళ్లకు నిప్పంటుకుని మూడు గృహాలు పూర్తిగా దగ్ధమయ్యాయి. ఇంట్లో ఉన్న గ్యాస్ సిలిండర్ పేలడంతో ఆ ప్రాంతవాసులు భయాందోళనకు గురయ్యారు. మూడు గృహాల కుటుంబ సభ్యులు కట్టుబట్టలతో బయటకు పరుగులు తీశారు. సింగోతు మస్తాన్ రావుకు చెందిన ఎనిమిది సవర్ల బంగారం మరియు ఇరవై నాలుగు వేల నగదు ఇంట్లోనే ఖాళీ బూడిదయ్యాయి. ఫైబర్ బోట్ అసోసియేషన్ అధ్యక్షుడు నాయుడు గోపి కాలిన గృహంలో ఒక గది తన వర్కర్ల కోసం అద్దెకు తీసుకుని అందులో డెబ్బై వేల రూపాయల విలువ కలిగిన బోటు ఇంజిన్ మరియు ముప్పై వేల రూపాయల ఖరీదైన వలలు కాలిపోయాయి. మొత్తం ఐదు లక్షలకు పైగా ఆస్తి నష్టం వాటిల్లినట్లు అంచనా వేశారు. విషయం తెలుసుకున్న జడ్పీటీసీ సభ్యులు నర్రా సుబ్బయ్య, రాష్ట్ర అగ్నికుల క్షత్రియ వెల్ఫేర్ కార్పొరేషన్ డైరెక్టర్ బొమ్మిడి రామకృష్ణ, తహసీల్దార్ షాకిర్ పాషాలు సోమవారం సంఘటనా స్థలాన్ని పరిశీలించి జరిగిన విషయాన్ని అడిగి తెలుసుకున్నారు. నర్రా సుబ్బయ్య, బొమ్మిడి రామకృష్ణలు జరిగిన నష్టానికి స్పందిస్తూ తెలుగుదేశం పార్టీ ఎల్లప్పుడూ మీకు అండగా ఉంటుందని మూడు కుటుంబాలకు ఆర్థిక సహాయాన్ని అందించారు. రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ మరియు శివప్రసాద్ ఆదేశాల మేరకు తహసీల్దార్ షాకీర్ పాషా బియ్యం, పంచదార, కందిపప్పును బాధితులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు నాయుడు గోపి, నాయుడు నరసింహమూర్తి, లంకే మీరయ్య, కన్నా మీరయ్య, పీతా సాయిబాబు, కేసన మోహన్ రావు, ఇమ్రాన్ ఖాన్, కాదర్బాబు, కన్నా నాగరాజు, సిద్ధాంతి, ఆర్ఐ అన్యుశ్రీ, విఆర్ఓ స్వాతి పాల్గొన్నారు.